मैले जान्छु। नमस्ते नमस्कार आसा मन्द गरकि। हजुर। हजुर। सर एक मिनेट इकडे। म एकच जरेन साइड जरेन। सॉरी इकडे। ओके। छोटा मीठा? मीठा। आटू टूनल। छोटा पुर्दिया में मेन बाट पुलावे दिखता होगा तो। वो साड़ी जगह ना मार्टी टूनल वगैरह में दिखता होगा। साड़ी। इधर इधर। मार्मेर का चीज़। टैगी टूनल। इधर बुकाई थी। तो ले। बिल्कुल। ओके सर। कौन था? सर। গান <laughs> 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 మన లక్ష్మీపూర్ గ్రామంలో మనకి ఆరోగ్య రీత్యా ప్రతి ఒక్కరికి కూడా సేవలు అందించాలనే ఉద్దేశంతో మనకు పర్మనెంట్గా హాస్పిటల్ అనేది సరిగా లేనందున మనకి కొత్తగా పల్లె దావకాని తీసుకొచ్చినట్టయితే ప్రజలందరికీ కూడా వైద్య సౌకర్యాలు ఇక్కడే ప్రతి ఒక్కరికి అందించగలుగుతామనే ఉద్దేశంతో మన గౌరవ ఎమ్మెల్యే గారు ఈ మంజూరు తీసుకొని రావడం జరిగింది దీనికి గాను మన గ్రామ ప్రజలందరి తరఫున వారికి ధన్యవాదాలు స్త్రీ అయితే పద్దెనిమిది సంవత్సరాలు దాటాలి అయితే ఇరవై ఒక్క సంవత్సరాలు దాటాలి వాళ్ళకే వివాహం చేయాలి అంతలోపు ఆ వయసులోపు వివాహాలు చేసినట్టయితే వాళ్ళకు ఆరోగ్య రావచ్చు ఏ విధంగా చూసుకున్నా కానీ అది మన కరెక్ట్ కాదు దానికి చట్టం చేశారు మన ప్రభుత్వం నుండి మనకు అది ఇంప్లిమెంట్ చేయడానికి ఒక ఈరోజు ప్రమాణం కూడా చేయించడానికి ఒకటి ఈ ఆసుపత్రి నుంచి వైద్య సేవలు అందుకోబోతున్న లక్ష్మీపూర్ మన చుట్టుపక్కల గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు మరి ఒకవైపు శుభాకాంక్షలు చెప్తూ ఆసుపత్రికి ఎక్కువ రావద్దని కూడా మొక్కుకోవాలి అంతే ఎందుకంటే అన్ని కూడా డాక్టర్ల చేతులు ఉన్నాయి డాక్టర్లు వైద్యం చేస్తారు దేవుడు నయం చేస్తూ మరి రోగాల బారిన పడి వైద్యం చేయించుకునే దానికంటే కూడా వ్యాధి రాకుండా చూసుకోవడం అనేది అత్యంత ముఖ్యం ప్రివెన్షన్ ఈజ్ బెటర్ దాన్ క్యూర్ అంట మరి దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా విషయాల్లో డాక్టర్లు కావచ్చు మీ దగ్గర ఉన్న శిక్షలమ్మలు చిన్న పిల్లలకు టీకాలు వేసినప్పటి నుంచి పెద్ద వయసు వరకు మనం ఆరోగ్యం కాపాడుకోవాలంటే ముఖ్యంగా కలుషితమైన నీరు కావచ్చు ఆహారం కావచ్చు ఈ గాలి వీటి వల్ల మనకు ఎక్కువ అవుతూ ఉంటుంది సో దానికి తగినట్టు మనం అన్నీ మనకు తెలిసి ఇల్లు చేతులు కనుక్కోవాలి పరిశుభ్రంగా ఉండాలి అన్నీ తెలిసే కానీ మనం అప్పుడప్పుడు పాటించాక అనారోగ్యం పాలవుతుంది కొన్ని రకాల ఆహారాలు నూనె వస్తువులు డాల్డాలు అవన్నీ అడ్డం తియడం తినేసరికి మనకు షుగర్లు బీపీలు అవుతున్నాయి వ్యాయామం అంటే మీకు పల్లెటూరులలో బాగా చేస్తారు అనేది బాధలేదు కానీ బీడీ కార్మికులు ఉంటారు వాళ్ళు ఒకటే దగ్గర కూర్చొని చేస్తుంటారు మెడల్లో లోపల చెప్పి దోకలన్నీ తిరుగుతూ ఉంటారు నడు లోపలి తిరుగుతూ ఉంటారు అట్లనే మరి ఇవన్నీ పోవాలంటే ఖచ్చితంగా ఒకవైపు ఈ వైద్యంతో పాటు ఇక్కడనే మరి ఒక యోగా షెడ్ కూడా వేసినట్టు జీపీ దగ్గర మరి ఎందుకు యోగా చేస్తే బీమాలు రాకుండా పోతే మేము మేము కూడా చేస్తున్నాం అది చేయబట్టి నా అడుగు ఆపరేషన్ పడలేదు లేకపోతే ఇదివరకు నా స్పైన్ సర్జరీ అవుతుండే నేను పెద్ద స్పీచ్ ఇచ్చినట్టు ఇస్తలేను ఎందుకంటే నా కూర్చోట్టు మాట్లాడిపోదామని వచ్చినాం మరి ఈ సందర్భంలో ఇక్కడ ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రం అని చెప్పి కేంద్ర ప్రభుత్వం పేరు పెట్టింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులు ఉంటాయి మరి మనందరికీ తెలుసు మన బాధ్యత ఏముండాలి మనం ప్రజల సొమ్ము ప్రజలకు మంచిగా అందేలాగా చూడాలి అది మా ప్రజాప్రతినిధుల పని తర్వాత అధికారుల పని ఇది ఎక్కడికెళ్ళో తెచ్చటి కావు ఇది మన సొమ్మె కానీ ఇటువంటి అవకాశాన్ని నాకు ఒక ఎమ్మెల్యేగా మీరు ఇచ్చారు ఒక డాక్టర్ నేను మొన్ననే కొత్తగా డేమండారు వచ్చిన తర్వాత మరి చెప్తా ఉన్నారు కరీంనగర్ పెద్దపల్లి వారు పెద్దపల్లి పనిచేసచ్చు అక్కడ ఇన్ని దవాఖాలు రాలేదు సార్ మీ జైత్యాలకే బాగా తెచ్చుకున్నారు మీరు అన్నారు మరి నాన్న తెచ్చుకోవడం కాదు మా వాళ్ళు నన్ను గెలిపించారు గెలిపించినప్పుడు నా బాధ్యత వైద్యశాఖ మంత్రి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మన లక్ష్మీపూర్ అంతర్గామ తాటిపల్లి చలిగాలు ఇట్లా చెప్పుకుంటూ పోతే తాళదర్వారం కోలువాయి అక్కడ పులావసా ఇవన్నీ తీసుకొచ్చాం దవాఖానం అదేవిధంగా ఉప్పడి అయోధ్య ఆ ప్రాంతంలో కూడా హాస్పిటల్ తీసుకురావచ్చు బోర్రపల్లి గంగొడ్డుకుంటుంది ఆడి కూడా ఒక దోకాలు తీసుకొచ్చు అంటే ఈ రకంగా పల్లె దాకాల పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి మనం తీసుకొచ్చాం పాటుగా మీరందరూ కూడా చూస్తూ ఉంటారు మెడికల్ కాలేజ్ చాలా చాలా వచ్చాయి కానీ మొట్టమొదటి పర్మిషన్ వచ్చింది మనదే బ్రహ్మాండమైన హాస్పిటల్ కట్టుకున్నాం ముందట క్రిటికల్ కేర్ యూనిట్ అని ఇక్కడ మా యువత వినాలే అది క్రిటికల్ కేర్ యూనిట్ అంటే యాక్సిడెంట్లు అయినప్పుడు కానీ క్రిటికల్గా కొన్ని బీమాలు ఉన్నప్పుడు చేసేది అది రాష్ట్రానికి ఎనిమిది వస్తే దాంట్లో అప్పుడు మనం ఒకటి జైత్యాలకు తీసుకున్నాం ఈ రకంగా వైద్యం విషయంలో ఒక డాక్టర్గా ఉంటూ అన్ని చేసినాం దాంతోపాటుగా విద్య విషయాలు కావచ్చు వివిధ రంగాలలో ఈ ప్రాంత అభివృద్ధికి ఈ ప్రజలు మీరందరూ నన్ను గెలిపించినందుకు మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు బిడ్డ యువకుడు వారి నేతృత్వంలో ఈ ప్రభుత్వం ఉన్నది వారితోటి కలిసి పనిచేస్తూ మన ప్రాంత అభివృద్ధి కృషి చేస్తా ఉన్నాం మొన్ననే అన్వేష్ రెడ్డి గారు సీడ్ కార్పొరేషన్ చైర్మన్ లక్ష్మీపూర్ వచ్చేలేరు నా కూడా ఫోన్ చేసిండ్రు మరి అది కూడా సీడ్ ప్రాసెసింగ్ యూనిట్ మీ ఆయాంలోనే తొందరగా కావాలని నేను తుమ్మలహేశ్వరరావు గారిని అన్వేష్ రెడ్డి గారిని కోరిన వారు మొన్ననే వచ్చి చూసేలేరు ఇక్కడ సీడ్ ప్రాసెసింగ్ యూనిట్ కూడా త్వరలోనే పూర్తవుతుందని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం రోజు గౌరవ ఎంపీడీఓ గారి నోట మా అంగన్వాడి టీచర్ అమ్మలు మళ్ళీ ప్రతిక్రియ చేయించు మనందరం ప్రతిక్రియ చేసినాం అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాతనే ఆడపిల్ల పెళ్ళిళ్ళు చేయాలి మనందరం కూడా అదే కోరుకుంటున్నాం కానీ ఇవాళ రేపు అంతకుముందేమో మనకు తెలియక ఇప్పుడు అన్నీ తెలిసి కూడా కొంతమంది పిల్లలు తొందరపడి పెళ్ళిళ్ళకి పోయి వీళ్ళు తొందరపడుతున్న తల్లిదండ్రులు కూడా ఆయన అధికారని చెప్పి జల్దీ లగం చేసి అత్తగారి ఇంటికి పంపిద్దామని చెప్పి అమ్మలు కూడా ఆలోచిస్తారు ఫస్ట్ అయినా తలకూ కరెక్ట్ మా అక్కలు ఒప్పుతా ఎందుక ఎస్ఐ గారు అనుకుంటారు కావచ్చు మొన్ననే ఓ అమ్మాయి పదిహేడు ఆమె ఓ పిల్లతో పోతే దొరక పట్టుకలేక వస్తాను సంజయ్ నన్ను నేను ఆ అమ్మాయిని ఎప్పుడు పట్కత్తా అని చెప్పి మా ఎస్ఐ గారు తీసుకొచ్చారు తీసుకొచ్చారు ఒక కథ అయింది ఈ ఈ వారమే మన మండలమే మన జైతాల పక్కనే ఎస్ఐ గారే అరే అమ్మాయిని తీసుకెళ్టా తెలిసి తెలియని వయసు అంటే ఈ సందర్భంలో మన మాతలు అక్క చెల్లెళ్ళు ఉన్నారు చెల్లెళ్ళు ఉన్నారు నా నేను కూడా తాతనైనా మనవల చెప్తారు మా ఇప్పుడేమో కూడా అమ్మమ్మ ఒక బాధ్యత ఎమ్మెల్యేని అని అనుకోకూరు వారు అధికారాన్ని అనుకోకూరు కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు మన అందరం కూడా మరి మనం మన పిల్లలకు మనమే సంస్కారం నేర్పుకోవాలి ఎవడో వచ్చి చెప్పడు బయట వచ్చి మన పిల్లలకి చెప్పడు మన ధర్మాన్ని మనమే కాపాడుకోవాలి మన దేశాన్ని మనమే కాపాడుకోవాలి మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి ఎంతగా డాక్టర్ అబ్బా చూరిస్తాం కుదిస్తాం కాబట్టి బాధ్యతగా బాధ్యతాయుతమైన పౌరులుగా మనం అందరం భారతీయులుగా మరి ఇవన్నీ కూడా వంతు బాధ్యతలు గుర్తించినప్పుడు ఈ దేశం మనం బాగుంటాం ఈ దేశం బాగుంటుంది అని చెప్పి తెలియజేస్తూ ఈనాడు ఇక్కడికి వచ్చిన సందర్భంలో ఇంత పెద్ద ఎత్తున మమ్మల్ని అధికారులను గౌరవించుకుంటూ వచ్చిన అక్క చెల్లెళ్లకు గ్రామ పెద్దలకు రైతన్నలకు అధికారులకు అందరు కూడా పేరు పేరున పాత్రకే హృదయపూర్వక ధన్యవాదాలు థ్యాంక్ యూ